ఇటీవల కాలంలో వైసీపీ నాయకులు కర్రా జయసరిత గారు మన గౌరవ మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారి గురించి మాట్లాడటం చూస్తే పులిని చూసి నక్కవాతలు పెట్టుకున్నంత చందంగా ఉన్న పరిస్థితి చూస్తున్నాం. ఎందువల్లంటే మనం ఎదుటి వాళ్ళకి నీతులు చెప్తున్నాము అంటే మనం ఎంత నిబద్ధతగా ఉన్నాము అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జయసరిత గారి విషయాన్ని ముందుగా తెలుసుకోవాలి. మీ ప్రభుత్వ హయాంలో కల్తీ మద్యం ద్వారా జంగారెడ్డిగూడెంలో ఇరవై ఏడు మంది అసూలు బాసిన పరిస్థితి, వారి కుటుంబాలన్నీ కూడా రోడ్డున పడిన పరిస్థితిని అన్నింటినీ కూడా చూసి ఎరుగుదాం. కూటమి ప్రభుత్వం వచ్చాక ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కల్తీ మద్యం మీద ఉక్కుపాదం అణుస్తూ ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటూ వారు ప్రజల్ని ఎప్పటికప్పుడు కాపాడుతున్న పరిస్థితి గురించి మన పాలకొల్లు ఎమ్మెల్యే గౌరవ మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారు ఈ మధ్యన ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. అదే విషయాన్ని ప్రజలందరూ కూడా భయపడాల్సిన అవసరం లేదని చెప్పేసి వారు చెప్పిన దాన్ని మీరు వక్రీకరిస్తూ ఈ రోజు నిమ్మల రామానాయుడు గారి గురించి మాట్లాడుతున్న మాటల్ని ఈ రోజున మేము అందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము. కర్రా జయసరిత గారు, ఒక మహిళగా మీకు ఒక సూచన నేను చేస్తున్నాను. ముఖ్యంగా పాలకొల్లు నియోజకవర్గంలో యువతను పక్కదావ పట్టించిన క్రికెట్ బెట్టింగ్ల పేరుతోటి ఒక బుకీగా ఏర్పడి ఇరవై నాలుగు కోట్ల రూపాయలు మీ వైసీపీ నాయకులు తన బ్యాంకు ఖాతాలో జమ చేసుకున్న పరిస్థితి. ఈ రోజు కూడా క్రికెట్ బెట్టింగ్ను ప్రోత్సహిస్తూ వారు చేస్తున్న అక్రమాలకి అడ్డుకట్ట వేస్తూ వాటి నిజానిజాలు, వాటిలో ఉన్న నిజానిజాలను మీరు బయటకు తీసి ముఖ్యంగా మీ వైసీపీ నాయకుల్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి అని తెలియజేస్తున్నాము. మీరు ఒక మహిళగా ఎంతో మందికి సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి కూడా ఉందని చెప్పేసి మీకు హితవు పలుకుతున్నాము. ఈ రోజున మీరు చెప్తున్నారు కేవలం కల్తీ మద్యం కల్తీ మద్యం అని చెప్తున్నారు. కల్తీ మద్యం మాత్రమే కాదు, మీ వైసీపీ నాయకుల్ని మీరు సరిదిద్దుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందువల్లంటే ఒక బెట్టింగ్ అనే ఒక వ్యసనం వలన ఎంతమంది యువత, ఎంతమంది మగవారు వారు పతనం, వారి కుటుంబం వీధిని పడిపోతున్న పరిస్థితులు ఉన్నాయి అనేది మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎంతో మహిళలు, ఎంతో మంది మహిళలకి మీరు సమాధానం చెప్పవలసిన పరిస్థితి కూడా మీ మీద ఉంది కనుక మీరు ఒక వైసీపీ నాయకురాలుగా, అదే విధంగా ఒక మహిళగా మీకు ఒక సూచనాప్రాయంగా మేము తెలియజేస్తున్నాం. ఒక విషయంలో మిమ్మల్ని మెచ్చుకోవాలి. ఎందువల్లంటే నెంబర్ వన్ మినిస్టర్ నిమ్మల రామానాయుడు గారని మీ అంతటి మీరే చెప్పారు. ఇది నిజం, మీరందరూ కూడా ఒప్పుకుంటున్న పరిస్థితి. పాలకొల్లు నియోజకవర్గంలో ఒక హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా, అంటే మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారు అంటే ప్రజలకి ఆ మనిషి కావాలి అనే తత్వం అక్కడ ఉండడం వల్ల మాత్రమే జరిగింది. అధికారంలోకి రాగానే మేమందరం కూడా ఈ టిడ్కో ఇళ్ళు ఇస్తామని చెప్పారు. అసలు పాలకొల్లు నియోజకవర్గంలో టిడ్కో ఇళ్ళని పట్టించుకున్న మీ వైసీపీ నాయకులు ఎవరైనా ఉన్నారా అని అడుగుతున్నాం. మీరు ఏనాడు కూడా అక్కడ ఒక తట్టెడు మట్టి వేయలేదు, ఒక ఇసుక వేయలేదు, కంకర వేయలేదు, ఏమీ వేయలేదు సరికదా మీ వైసీపీ రంగులను మాత్రం వేసుకున్న పరిస్థితి చూసాం. అక్కడ మొలిచిన కలుపు మొక్కలను కూడా మీరు తీయలేని పరిస్థితిని కూడా మేము అందరం కూడా చూసాం. ఎక్కడ చూసినా సరే అరాచకత్వ పాలన భరించలేక ప్రజలందరూ కూడా భయపడి మాకొద్దు మీ వైసీపీ ప్రభుత్వం అని చెప్పేసి అనేసి కూటమి ప్రభుత్వానికి అఖండ మెజారిటీ తోటి గెలిపించి ఈ రోజున ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండడాన్ని మీరు భరించలేక మీ ఉనికిని చాటుకోవడం కోసం కేవలం బురద జల్లడానికి అని చెప్పేసి నన్ను నిమ్మల రామానాయుడు గారి గురించి మీరు మాట్లాడుతున్నారు. ఏ కార్యక్రమైనా ఎవరైనా ఒక్కరోజు చేయగలుగుతారు, నాలుగు రోజులు చేయగలుగుతారు. నాలుగు నెలల కాలం పాటు డిఎస్సి అని ఉచిత శిక్షణా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ రోజున పాలకొల్లు నియోజకవర్గంలో నలభై మంది ఉద్యోగాలు పొందడానికి కారణం నిమ్మల రామానాయుడు గారు. అటువంటి వ్యక్తి గురించి మీరు మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. మీరు ఎన్నికల ప్రచారంలో నడిచిన ప్రతి రోడ్డు కూడా నిమ్మల రామానాయుడు గారు వేసింది కాదా అని చెప్పేసి నన్ను అడుగుతున్నాము. ఏ విధి పెట్టుకుని మీరు ఈ రోజు నిమ్మల రామానాయుడు గారి గురించి ఏం మాట్లాడుతున్నారు? రామానాయుడు గారికి నీతులు చెప్పేంత పరిస్థితిలో మీరు అందరూ ఉన్నారా అని ఒక విషయం ఆలోచించుకోండి.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.